త్రిపాఠి హాస్పిటల్కి వెళ్ళి మార్చురీలో ఉన్న బాలరాజు డెడ్ బాడీని ఎవరూ చూడకుండా అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డుని డబ్బులతో కొనేసి బాలరాజు డెడ్ బాడీని తీసుకొని వచ్చి డిక్కీలో పెట్టుకుంటాడు. అమ్మయ్య, బాలరాజు డెడ్ బాడీని అయితే బయటికి తీసుకువచ్చేసాను, వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాలి అని త్రిపాఠి అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ప్రేమ్ చామ్ చాలా కంగారు పడుతూ హాస్పిటల్లో ఉన్న డాక్టర్కి ఫోన్ కాల్ చేస్తారు. డాక్టర్ గారు, బాలరాజు డెడ్ బాడీకి పోస్ట్ మార్టం చేస్తున్నారు కదా అని ప్రేమ్ అడుగుతూ ఉండటంతో, లేదు ప్రేమ్ గారు, సారీ, బాలరాజు డెడ్ బాడీ అసలు ఇక్కడ కనిపించటం లేదని డాక్టర్ చెప్తాడు. ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు, బాలరాజు డెడ్ బాడీ కనిపించకపోవటం ఏంటి అని ప్రేమ్ అంటాడు. అదే మాకు కూడా అర్థం కావటం లేదు, వెతికే పనిలో ఉన్నామని డాక్టర్ ఫోన్ పెట్టేస్తాడు. ఏమైంది బాబు అని చామంతి అడగటంతో, అసలు బాలరాజు డెడ్ బాడీ కనిపించకుండా పోవటం ఏంటి చామ్ అని ప్రేమ్ టెన్షన్ పడుతూ ఉంటే, అయ్యో ఇప్పుడు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తేనే కదా వాళ్ళకి శిక్ష పడేలా చేసేది, ప్రమీల గారికి న్యాయం చేసేది అని చామంతి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే దూరం నుంచి ప్రమీల అమ్మ చామంతి అని పిలుస్తూ ఉండటంతో, వస్తున్నాం ప్రమీల గారు, మీరు అక్కడే ఉండండి అని చామ్ ప్రేమ్ ఇద్దరు కూడా జనాల మధ్యలో నుండి ప్రమీల దగ్గరికి వస్తూ ఉంటారు. అయితే అప్పుడే గుణ ముఖానికి ముసుగు వేసుకొని ప్రమీల నోరు మూసేసి అక్కడి నుంచి కిడ్నాప్ చేసి లాక్కు వెళ్తూ ఉంటారు. ప్రేమ్ చామ్ మధ్యలో చాలామంది జనాలు వాళ్ళకి అడ్డు వస్తూ ఉండటంతో ప్రమీల కనపడకుండా అయిపోతుంది. ప్రమీల గారు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అని వీళ్ళిద్దరూ అరుస్తూ వెతుకుతూ ఉంటారు. అయితే అప్పుడే గుణ దగ్గర నుంచి చేతిని విడిపించేసుకొని అమ్మ చామంతి అని ప్రమీల కేకలు పెడుతూ ఉంటే చామ్ ప్రేమ్ ప్రమీల వైపు గుణ వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి దూరంగా ఉన్న ప్రేమ్ చామ్ ప్రమీలని కాపాడతారా, లేకుంటే ఈ లోపలే గుణ ఆ ప్రమీలని లాక్కు వెళ్ళిపోతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.